ప్రజలందరికీ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు శుభాకాంక్షలు తెలియజేసిన కుప్పం మండల చందం పంచాయతీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బి భూపతి. చందం పంచాయతీ జడ్పీ పాఠశాల చైర్మన్ కూడా సేవలు అందిస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం నియోజకవర్గం ప్రజల చిరకాల కోరిక హంద్రీనీవా కాలువ ద్వారా శ్రీశైలం నుంచి కుప్పం పరమసముద్రం వరకు సుమారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు నీరు అందించినందుకు కుప్పం నియోజకవర్గ ప్రజలు, రైతులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేశారు. యువగళం పాదయాత్రలో మంత్రివర్యులు నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సి నిర్వహించి మెగా డిఎస్సి మెగా హిట్ చేసి నియామక పత్రాలు అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి బి భూపతి ప్రసంగించారు.
నమస్కారం. ఆ, కుప్పం నియోజకవర్గ in-charge A P S R T C vice chairman P S Mundatam గారికి మరియు శ్రీ కంచర్ల శ్రీకాంత్ అన్న గారికి ఆ, నమస్కారం. ఈరోజు మన నాయకుడు అభినవ భగీరథుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కుప్పంకి ఎన్నో పథకాలు, అంటే సూపర్ సిక్స్ పథకాలు. ఏ, సూపర్ సిక్స్ పథకం నెంబర్ వన్ అంటే మనకి ఆ, ప్రతి తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి పదహైదు వేల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అలాగే హంద్రీనీవా కాలువ అంటే సుమారు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు నుంచి ఆ, పన్నెండు వేల అడుగుల ఎత్తుకి మన కుప్పం రాయలసీమ ఉంది కాబట్టి ఇక్కడికి సుమారు ఇరవై ఏడు లిఫ్ట్ ఇరిగేషన్స్ ద్వారా నీళ్లు రావడం, తద్వారా మనకి ఆల్మోస్ట్ ఇప్పటికే పదిహేడు నుంచి ఇరవై చెరువుల దాకా నిండడం, ఎంతోమంది రైతులు చాలా సంతోషంగా ఆప్యాయంగా మన నాయకుడు ఆ, ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కరించుకుంటున్నారు. అలాగే ఇంకా ముందు కూడా ఆల్మోస్ట్ ఆ, నూట ఇరవై చెరువుల దాకా మన కుప్పం నియోజకవర్గానికి ఆ, నీళ్లు నింపేదానికి ఆల్రెడీ ప్రణాళికలు వేస్తున్నారు. ఆ, ఇంకోటి ఏంటంటే దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి కూడా మన ఆడబిడ్డలు, అక్క చెల్లెలు అందరూ బాగుండాలని చెప్పి ప్రతి కుటుంబానికి కూడా మూడు సిలిండర్లు ఉచితంగా ప్రతి ఏటా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ అయిపో జరిగింది కూడా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క ఆ, పెన్షన్ దారులు కూడా వెయ్యి రూపాయలు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచడం, తద్వారా చాలా కుటుంబాలు ఆ పెన్షనర్లు బా బాగుపడడం జరుగుతుంది. అలాగే మహిళలకి వాళ్ళు బాగా శాస్త్ర దీంతో బాగా ఉండాలని చెప్పి వాళ్ళకి సబ్సిడీ లోన్లు కావచ్చు, మళ్ళ అలాగే వాళ్ళకి మంచిగా రేషన్ మంచి బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి వాళ్ళ హెల్త్ పరంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నుంచి కూడా వాళ్ళకి ఏ ఒక్క ఇష్యూ వచ్చినా కూడా వాళ్ళకి ఎన్టీఆర్ అంబులెన్స్ దాని తర్వాత తద్వారా ట్రస్ట్ ద్వారా కూడా వాళ్ళకి ఆరోగ్యం గురించి కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా నేను నా పేరు భూపతి, కుప్పం నియోజకవర్గం చందం పంచాయతీ ప్రధాన కార్యదర్శిగా గత ఓటు వచ్చినప్పటి నుంచి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను పార్టీ కోసం కష్టపడుతున్నాను. అలాగే పార్టీ నన్ను గుర్తించి నన్ను ఈరోజు ఒక నాయకుడిగా నన్ను ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. మా పంచాయతీలో ఏ ఒక్క ఇష్యూ ఉన్నా కూడా మేమందరం కలిసి మా యూనిట్ ఇన్ఛార్జ్ గారు, మా పంచాయతీ ఇన్ఛార్జ్ గారు మేఘనాథం, యూనిట్ ఇన్ఛార్జ్ గారు రాధాకృష్ణ గారు, మళ్ళీ అలాగే సీనియర్ నాయకులు, యువత అందరూ కట్ కట్టు కలిసిగా కలిసి పనిచేస్తూ మన అధినాయకుడు మరి ఇంకా చాలా సంవత్సరాలుగా ఇలాగే మనకి ఉండి మనకు రాజధాని మంచిగా రాజధాని నిర్మించుకుంటూ దాని తర్వాత అలాగే కుప్పంలో చాలా వరకు పరిశ్రమలు ఇప్పుడు రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికే ఎనిమిది మనం ఎనిమిది పరిశ్రమలకు ఎంఓయూ చేసుకున్నాం. మళ్ళీ ఇంకా కూడా చేసుకొని మన కుప్పం అభివృద్ధిని విధంగా వాహనమిత్ర పథకం ద్వారా ప్రతి ఒక్కరికి, అంటే ఇన్ the sense ప్రతి ఒక్క రిక్షా వాళ్ళకి, ట్యాక్సీ వాళ్ళకి, కారు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ డాక్యుమెంటేషన్ కూడా పూర్తవుతుంది. మనకు దసరా కానుకగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రతి ఒక్క అకౌంట్లో కూడా వేస్తారు. మరియు ద్వారా పద నూట యాభై రోజుల్లో పదిహేడు వేల పోస్టులు, టీచర్ పోస్టులు విడుదల చేయడం, వా దానికి ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్ ఇవ్వడం, అలాగే వాళ్ళకి పోస్టింగ్ కూడా ఇవ్వడం చాలా ముఖ్యమైన విషయం. ప్రతి ఒక్క యువత సుమారు పదహైదు ఏళ్ళు పదహైదు సంవత్సరాల నుంచి చదువుకొని వాళ్ళకి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా పదిహేడు వేల పోస్టులు ఇవ్వడం చాలామందికి ఎంతో గర్వకారణం. ఇప్పుడు రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పటికే ఎనిమిది మనం ఎనిమిది పరిశ్రమలకు ఎంఓయూ చేసుకున్నాం. మళ్ళీ ఇంకా కూడా చేసుకొని మన కుప్పం అభివృద్ధిని మంచి బాటలు నడిపిస్తారని చెప్పి మరొక్కసారి మన సీఎం గారికి, నారా లోకేష్ గారికి, కంచర్ల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై భువనేశ్వరమ్మ. Thank you. ప్రభుత్వం.